SIDDIPET జిల్లా KOHEDA మండలంలోని శనిగరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన డిజిటల్ కంప్యూటర్ ల్యాబ్ను జిల్లా కలెక్టర్ ఎం.మను చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 6 నెలల క్రితం ఈ స్కూల్కు వచ్చినప్పుడు టీఎస్ఐజీ డైరెక్టర్తో మాట్లాడి సేల్స్ ఫోర్సెస్ సంస్థ మరియు నిర్మాణ్ ఎన్జీఓ సంస్థ సహకారంతో 20 లక్షల రూపాయలు ఖర్చు చేసి కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మీ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఈ కంప్యూటర్ ల్యాబ్ ద్వారా విద్యార్థులు అధికంగా లబ్ధి పొందేలా బోధన జరగాలని ఉపాధ్యాయులకు సూచించారు. విద్యార్థులు మీకు వచ్చిన ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మీకు ఉన్న ఇబ్బందులను పక్కన పెట్టి పెద్ద పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకొని దాన్ని సాధించేందుకు కృషి చేయాలని, అర్థం కానప్పుడు ఖచ్చితంగా టీచర్స్కు ప్రశ్నలు వేసి తెలుసుకోవాలన్నారు. పరీక్షల్లో మార్కులు ముఖ్యం కాదు, సబ్జెక్టును సంపూర్ణంగా అర్థం చేసుకుని నాలెడ్జ్ పెంచుకోవాలన్నారు. మేమంతా కష్టపడటంతోనే ఉన్నత స్థాయికి వచ్చామని, రేపు 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ పరీక్షల్లో అందరూ పాస్ అయి 10 జీపీ సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి Srinivas Reddy, Husnabad RDO Rammurthy, Koheda tahsildar Surekha, planning and MIS coordinator Ramaswamy, MEO Padmaiah, పాఠశాల HM Sarala, Telangana social impact group director Archana Suresh, Nirman sales forces organisations ప్రతినిధులు కిరణ్మయ్, మాధురి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి అని అనుకుంటాం ప్రాజెక్ట్ సంబంధించి మీరు చెప్పగలిగితే ఆ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించి, ఆసక్తి చూపించి వచ్చి ఎస్టాబ్లిష్ చేయడానికి ఆస్కారం ఉందన్నారు. అదే రోజు మేము ఏం చేద్దాము అని DO గారు, మేము, వారి టీంలో planning and MIS coordinator Ramaswamy గారు డిస్కస్ చేసిన తర్వాత మనకి స్కూల్స్లో కంప్యూటర్ ల్యాబ్స్ కానీ, దానికి సంబంధించిన కోడింగ్ కావచ్చు, లాంగ్వేజెస్ కావచ్చు, దాని మీద బోధన అనేది ఇంకా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది అన్న డిస్కషన్ జరిగింది. సబ్సిక్వెంట్గా సేల్స్ ఫోర్స్ హెడ్ కిరణ్మయ్ గారు ఇక్కడ కూర్చొని ఉన్నారు. వారితోటి ఒక దాదాపు అరగంట నుంచి గంట సేపటి వరకు డిస్కషన్ జరిగింది. SIDDIPET జిల్లాలో అసలు ఎన్ని డివిజన్స్ ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎక్కడ టేకప్ చేస్తే బాగుంటుంది అని మనం చెప్పినప్పుడు వారి నుంచి కూడా వచ్చిన సజెషన్ ఏంటంటే, స్కూల్స్ మీరు టేకప్ చేస్తాము, ఏదైనా బెటర్ చేస్తాము అంటే డెఫినెట్గా మా సైడ్ నుంచి 100% సపోర్ట్ ఉంటుంది అన్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు దాదాపు ఒక 15 నుంచి 20 లక్షల రూపాయల ఖర్చు చేసి మీకు ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్స్ ఎస్టాబ్లిష్ చేసి దానికి డబ్బులు ఇచ్చింది వారే. అదేవిధంగా మనకి ఈ ఎస్టాబ్లిష్ చేయటానికి ల్యాబ్స్ అనేది ఒక ఎన్జిఓ ఎవరైనా ఉంటే బాగుంటుంది, వాళ్ళ సైడ్ నుంచి అంటే ప్రొఫెషనల్గా చేస్తారు, ఎక్కడ.